జనగామ జిల్లా Palakurthi మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ చండికా సమేత సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయాల్లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు సాయంత్రం డోలారోహణం, వసంతోత్సవం, పుష్పయాగం, సదస్యము, పల్లకీ సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రకృతిలోని మార్పును, కొత్త చిగుళ్లను ఆహ్వానిస్తూ వేసవి తాపం నుండి దేవులకు ఉపశమనం కలిగించేదిగా వసంతోత్సవ కార్యక్రమం పురాణాల్లో చెప్పబడుతుంది. శివపార్వతులు లక్ష్మీ నరసింహస్వామి దంపతులకు చందనాది సుగంధ ద్రవ్యాలు, కర్పూర నీరాజనాలు సమర్పించి పాలు, పెరుగు, తేనె, రంగవల్లులతో అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఒకరిపై మరొకరు పరిమళ ద్రవ్యాలు, రంగులతో కలిపిన వసంతాన్ని చల్లుకున్నారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను పట్టు వస్త్రాలతో అలంకరించి ఉయ్యాలలో ఆసీనులను చేసి డోలారోహణం నిర్వహించారు. కనుల పండుగ వలె తిలకించిన భక్తులు పులకరించిపోయారు.
యజమానస్య పవన ఋషిగోత్రోద్భవస్య రాంబాబు నామదేవస్య
అర్ఘ్యం సమర్పయామి.
భవోద్భవాయ నమః.
ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం వామదేవాయ నమః. శ్రీరుద్రస్య ప్రశ్నస్యాఘోరషిः అనుష్టుప్ ఛందః సంకర్షణమూర్తిస్వరూపో యోసావాదిత్యః పరమపురుషస్యేశ్వరా గాయత్రీ ఛందః తిస్రోరుష్టభ తిస్రః పంక్తయः సప్తానుష్టభోద్వేదగత్యో పరమేశ్వరషి శ్రీ సాంగ సర్వార చండికా సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవతా ప్రీత్య మధుమత్పార్థివగౌరయः మధుజ్యోరస్తనః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం వస్తు సూర్యः వాద్వేగావో భవంతు నః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుంగరాభ్యः
రుద్రమావిశాంతకః
తేనాన్నేనాప్యాయస్వ.
నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదాశివం. ఆయుః వర్ధతాం. అగ్నా విష్ణోసి దోసి దేవావర్ధంతవాంగ జ్యోతిశ్చ మే సమశ్చ మే ప్రాణశ్చ మే బాణః చ మే పర్వతాశ్చ మే సగతాశ్చ మే వనస్పతయశ్చ మే
హిరణ్యం చ మేఘశ్చ మే శేషం చ మే ప్రభశ్చ మే శ్యామం చ మే వాహం చ మే అగ్నిశ్చ మే ఆపశ్చ మే వీరుధశ్చ మే ఓషధయశ్చ మే కృతమగ్నిశ్చ మే
అగ్నిశ్చ మే ఇంద్రశ్చ మే సోమశ్చ మే ఇంద్రశ్చ మే సవితా
చ ఇంద్రశ్చ మే సరస్వతీ చ ఇంద్రశ్చ మే ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ మే ఇంద్రశ్చ మే మిత్రశ్చ మే ఇంద్రశ్చ మే హర శంకర జయ జయ శంకర
పూషా చ వరుణశ్చ మే ఇంద్ర హర హర శంకర జయ జయ శంకర
హర హర శంకర జయ జయ శంకర
హర హర శంకర జయ జయ శంకర
శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద మే గోజవాశ్చ మే ఇంద్రం చ మే క్షుశ్చ మే వ్రీహయశ్చ మే
రుద్రాశ్చ మే సర్వాశ్చ మే గోధుమాశ్చ మే శ్యామ
ప్రియంగవశ్చ మే నవశ్చ మే అహమస్తు ప్రథమజాతమాస్య పూర్వం దేవేభ్యోమృతస్య భాగి యో మాత్రాతు సైదేవా
అహమన్నమన్నే
ఏవం వేద ఇత్యుపనిషదు హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య.
Palakurthi చండికా సోమేశ్వర లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా 14వ తారీఖు నాడు ధ్వజారోహణ కార్యక్రమం ఆరంభమై తెల్లవారి 15వ తారీఖు నాడు అత్యంత వైభవోపేతంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. ఆ తర్వాత 16వ తారీఖు నాడు రథోత్సవం నిర్వహించారు. ఆ తర్వాత ఈరోజు పుష్పయాగము, వసంతోత్సవము, సదస్యము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ రేపు అగ్నిగుండాలతోని 5 రోజులు పాంచానిక దీక్షతోని ఆ 5 రోజుల కార్యక్రమం ముగుస్తుంది. ఈ సోమేశ్వర లక్ష్మీ నృసింహస్వామి అత్యంతమైనటువంటి ఎంతో విశిష్టమైనటువంటి భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధించినట్టయితే వాళ్ళ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి అనేటువంటిది తార్కాణం. ఇక్కడ పూర్వకాలంలో స్వామివారిని ఆరాధించినటువంటి భక్తులు గిరి చుట్టూ తిరిగి తరించేటువంటి వాళ్ళు. ఒకనాడు ఒక వృద్ధురాలకు స్వప్నంలో సాక్షాత్కరించి, మీరు ఎంతో వ్యయ ప్రయాసాలకు ఒడ్డుకొని గిరి చుట్టూ తిరుగుతున్నారు, సులభమైనటువంటి మార్గాన్ని నేను ఏర్పరచుకుంటున్నానని అని అనుజ్ఞ ఇచ్చాడు. అంటే స్వామివారి యొక్క మహత్తు, ధర్మబద్ధమైనటువంటి కోరిక ఏదైనా కూడా నెరవేరుతుందని దానికి తార్కాణం. ఒకటే ఉన్నటువంటి గుండు చీలిపోయి ప్రదక్షిణ మార్గం ఏర్పడింది. ఆ పైకి వచ్చి చూసేసరికి ఒకటే ఉన్నటువంటి గుండు చీలిపోయి ఏర్పడింది. అప్పుడు మనం భక్తి శ్రద్ధలతో ఎంత ఆరాధిస్తే స్వామివారి యొక్క మహత్వం ఆ విధంగా ఉంటుందని చెప్పి తెలియజేశాడు ఆ స్వామివారు. ఓం తత్సత్.